గుంటూరు జిల్లా తాడేపల్లిలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఈరోజు ఉదయం నుంచి కూల్చివేత ప్రారంభించారు. స్లాబ్కు సిద్ధంగా ఉన్న భవనాన్ని బుల్డోజర్, ప్రొక్లైన్ల సహాయంతో కూల్చారు. సీఆర్డీఏ ప్రిలిమినరీ ప్రొసీడింగ్స్ను సవాలు చేస్తూ నిన్న వైయస్సార్‌సీపీ హైకోర్టును ఆశ్రయించింది. చట్టాన్ని మీరి వ్యవహరించవద్దని హైకోర్టు ఆదేశించింది. హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తూ వైయస్సార్‌సీపీ కార్యాలయ భవనాన్ని కూల్చివేశారని వైసీపీ ఆరోపించింది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి దీనిపై ట్వీట్ చేస్తూ, రాజకీయ కక్ష సాధింపు చర్యలకు దిగిన చంద్రబాబు తన దమనకాండను మరో స్థాయికి తీసుకువెళ్లారని, నియంతలా దాదాపు పూర్తి కావచ్చిన వైసీపీ కార్యాలయాన్ని కూల్చివేయించారు. హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేశారని, రాష్ట్రంలో చట్టం, న్యాయం కనుమరుగైపోయాయి. దేశంలోని ప్రజాస్వామ్యవాదులంతా బాబు దుశ్చర్యలను ఖండించాలని, ఈ బెదిరింపులకు తగ్గేది లేదని ట్వీట్ చేశారు.